ఈ వీడియోలో SWATCH EVAM HARITHA VIDYALAYA RATING అంటే SHVR ఈ రేటింగ్ను లీప్ యాప్లో ఏ విధంగా అన్ని పాఠశాలల వారు అంటే ప్రైమరీ, యూపీ, హై స్కూల్ వారు ఏ విధంగా ఈ SHVR రేటింగ్ను లీప్ యాప్లో సబ్మిట్ చేయాలనేది ఈ వీడియోలో పూర్తిగా డీటెయిల్గా చూద్దాం. ముందుగా ఈ ఆప్షన్ అనేది లీప్ యాప్ లేటెస్ట్ వెర్షన్లోనే అవైలబుల్గా ఉంటుంది. మీరు లీప్ యాప్ లేటెస్ట్ వెర్షన్ని ఇన్స్టాల్ చేసుకోవడానికి మీరు గూగుల్లో అమరావతి టీచర్స్ అని చెప్పి సెర్చ్ చేస్తే అప్పుడు కనిపించిన amaravati-teacher.com సైట్ను ఓపెన్ చేయండి. ఈ సైట్ ఓపెన్ చేయగానే ఇక్కడ మీకు న్యూ లింక్స్లోనే LEAP app latest version download అని చెప్పి ఉంటుంది. ఈ విధంగా మీరు LEAP app latest version download చేసుకోండి. అదేవిధంగా దీనికి సంబంధించి ఈ SWATCH EVAM HARITHA VIDYALAYA SHVR rating సంబంధించి గైడ్ లైన్స్ కూడా మనకి ఇవ్వడం జరిగింది సమగ్ర శిక్ష వారు. దానిని కూడా మీరు ఈ వెబ్సైట్ నుంచి చూడవచ్చు. ఈ గైడ్ లైన్స్ అన్నీ కూడా మీకు వీడియో డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు లీప్ యాప్లో ఏ విధంగా SHVR రేటింగ్ను సబ్మిట్ చేయాలని చూద్దాం. ముందుగా లీప్ యాప్ని ఓపెన్ చేయండి. తర్వాత ఇక్కడ యూజర్ నేమ్ వద్ద మన పాఠశాల యొక్క డైస్ కోడ్, మన పాఠశాలకు సంబంధించి లీప్ యాప్లో ఉపయోగిస్తున్న పాస్వర్డ్ ఇచ్చేసేసి ముందుగా లాగిన్ మీద క్లిక్ చేయాల్సి ఉంటుంది. ఇలా లాగిన్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ గవర్నెన్స్లోకి వెళ్ళండి. తర్వాత సమగ్ర శిక్ష మీద క్లిక్ చేయండి. తర్వాత ఇక్కడ మీకు చివరిలో ఉంటుంది SWATCH EVAM HARITHA VIDYALAYA RATING అని చెప్పి SHVR అని చెప్పి ఉంటుంది. దీన్ని ఓపెన్ చేయండి. దీన్ని ఓపెన్ చేయగానే మనకి స్టార్టింగ్లో ఈ విధంగా సైన్ అప్ అని చెప్పి అడుగుతుంది. అంటే ముందుగా మనం ఏం చేయాలంటే రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. మన పాఠశాల యొక్క డైస్ కోడ్ సహాయంతో మనం రిజిస్ట్రేషన్ చేసుకుంటాం. తర్వాత క్రింద మనకి సైన్ ఇన్ అని చెప్పి ఉందో చూసారా? ఈ సైన్ అప్ అయిపోయిన తర్వాత సైన్ ఇన్ మీద క్లిక్ చేసేసి మనం లోపలికి లాగిన్ అయిపోయి మనం ఈ రేటింగ్ని సబ్మిట్ చేయాలి. అంటే దీంట్లో కొన్ని రకాల ప్రశ్నలు అడుగుతాయి. అంటే మొత్తం 60 రకాల క్వశ్చన్లు ఉంటాయి. ఈ క్వశ్చన్స్కి సంబంధించి రేటింగ్స్ మన పాఠశాలకు సంబంధించి మనం ఇవ్వాలన్నమాట. కాబట్టి ఈ విధంగా ముందు సైన్ అప్ మీద క్లిక్ చేయండి. మీరు ఇదివరకే సైన్ అప్ అయి ఉన్నట్లయితే డైరెక్ట్గా క్రింద ఉన్న సైన్ ఇన్ మీద క్లిక్ చేయండి. కాబట్టి ముందుగా సైన్ అప్ ఏ విధంగా చేయాలని చూద్దాం, అంటే రిజిస్ట్రేషన్ ఏ విధంగా చేసుకోవాలని చూద్దాం. తర్వాత ఏ విధంగా ఈ రేటింగ్ని సబ్మిట్ చేయాలని చూద్దాం. ముందుగా సైన్ అప్ అవటానికి ఇక్కడ యూడైజ్ ప్లస్ కోడ్ ఉంది కదా, ఇక్కడ మన పాఠశాల యొక్క డైస్ కోడ్, ఇలా డైస్ కోడ్ క్యాప్చా కోడ్ ఇచ్చేసేసి కంటిన్యూ మీద క్లిక్ చేయాల్సి ఉంటుంది. తర్వాత ఇక్కడ మొబైల్ నెంబర్ అడుగుతుంది. అంటే ఇక్కడ మనం ఏ మొబైల్ నెంబర్ ఇవ్వాలంటే యూడైజ్ ప్లస్ సైట్లో ఏ మొబైల్ నెంబర్ అయితే ఉంటుందో, అంటే హెడ్ మాస్టర్ గారి యొక్క మొబైల్ నెంబర్ ఏదైతే యూడైజ్ ప్లస్ సైట్లో ఉందో సేమ్ అదే మొబైల్ నెంబర్ని ఇక్కడ మనం ఇవ్వవలసి ఉంటుంది. తర్వాత ఇక్కడ ఇచ్చిన క్యాప్చా కోడ్ వచ్చేసేసి కంటిన్యూ మీద క్లిక్ చేయండి. మీకు మొబైల్ నెంబర్ ప్రాబ్లం వస్తే మాత్రం మీరు మీ యొక్క ఎంఐఎస్ గారిని సంప్రదించేసేసి మీ యొక్క లేటెస్ట్ మొబైల్ నెంబర్ని, అంటే హెడ్ మాస్టర్ గారి యొక్క మొబైల్ నెంబర్ని ఎంఐఎస్ గారి యొక్క లాగిన్లో అప్డేట్ చేయించుకోండి. మన పాఠశాల లాగిన్లో కాదు, ఎంఐఎస్ గారి యొక్క లాగిన్లో అప్డేట్ చేస్తే ఇన్స్టెంట్గా వెంటనే అప్డేట్ అవుతుంది. కాబట్టి ఈ విధంగా మొబైల్ నెంబరు క్యాప్చా కోడ్ ఇచ్చేసేసి నెక్స్ట్ కంటిన్యూ మీద క్లిక్ చేయాల్సి ఉంటుంది. ఇలా కంటిన్యూ మీద క్లిక్ చేయగానే మనం ఇచ్చిన మొబైల్కి OTP వస్తుంది. ఆ ఓటీపీని ఇక్కడ ఎంటర్ OTP వద్ద ఇచ్చేసేసి మరలా కంటిన్యూ మీద క్లిక్ చేయాల్సి ఉంటుంది. ఇంతటితో మనకి నెక్స్ట్ స్టెప్కి వెళ్ళిపోతాము. దీంట్లో మన పాఠశాలకు సంబంధించి కొంత బేసిక్ ఇన్ఫర్మేషన్ చూపిస్తుంది. మన పాఠశాల పేరు, డైస్ కోడ్, అడ్రస్, అదేవిధంగా రెస్పాండెంట్ నేము, ఈమెయిల్ ఐడి, ఇవన్నీ కూడా యూడైస్ ప్లస్ సైట్లో ప్రొఫైల్లో ఏ డేటా అయితే ఉందో సేమ్ అదే డేటా అనేది ఇక్కడ మనకు కనిపిస్తుంది. తర్వాత దీంట్లో మీరు కొంచెం కిందకి రండి. పైన ఇచ్చిన ఇన్ఫర్మేషన్లో కనుక ఏమైనా మిస్టేక్స్ ఉంటే మీరు యూడైస్ ప్లస్ ప్రొఫైల్ని అప్డేట్ చేసుకోండి. తర్వాత దీంట్లో చివరిలోకి వస్తే ఇక్కడ please fill the following details to proceed అని చెప్పి వస్తుంది. డిజిగ్నేషన్ ఆఫ్ రెస్పాండెంట్ అంటే ఇప్పుడు ఈ వివరాలను ఎవరైతే సబ్మిట్ చేస్తున్నారో వారిని ఇక్కడ సెలెక్ట్ చేసుకోండి. అంటే హెడ్ టీచర్ అంటే హెడ్ మాస్టర్ గారు ఫిల్ చేస్తున్నారు అనుకోండి head teacher, incharge of head master అయితే ఇన్ఛార్జ్ ఆఫ్, అదే టీచర్ ఫిల్ చేస్తున్నారు అనుకోండి టీచర్, లేదంటే అదర్ స్టాఫ్ అయితే అదర్ స్టాఫ్. ఈ విధంగా మీకు ఏదైతే అప్లికబుల్ అవుతుందో. ఇక్కడ రెస్పాండెంట్ అంటే ఎవరైతే ఈ వివరాలను ఇప్పుడు ఫిల్ చేస్తున్నారో వారి యొక్క డిజిగ్నేషన్ ఇక్కడ ఇవ్వాల్సి ఉంటుంది. లేదు హెడ్ మాస్టర్ గారి పేరు మీద మనం చేస్తాం అనుకోండి, హెడ్ మాస్టర్ అని చెప్పేసి సెలెక్ట్ చేసుకోవచ్చు. తర్వాత whether school is located in border village అంటే ఇక్కడ బార్డర్ విలేజ్ అంటే ఇక్కడ మనకి ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇవ్వడం జరిగింది. అంటే రెండు కంట్రీస్కి మధ్యలో ఉంటే వారు మాత్రమే బార్డర్ విలేజ్ అని చెప్పి సెలెక్ట్ చేసుకుంటారు. ఇంకా మిగతా వారందరూ కూడా నో అంటే దాదాపుగా మనం అందరూ నో అని చెప్పి ఇచ్చేస్తాము. తర్వాత యూసేజ్ ఆఫ్ స్కూల్ ప్రిమిసెస్, ఇక్కడ మన స్కూల్స్ అన్నీ కూడా దాదాపుగా సింగిల్ స్కూలు సింగిల్ షిఫ్ట్ కింద వస్తాయి. దీని అర్థం ఏంటంటే ఒకే షిఫ్ట్ ఉంటుంది అనమాట. అంటే మన పాఠశాలలో ఒక షిఫ్ట్ ప్రకారమే మొదటి నుంచి అంటే ఉదయం నుంచి సాయంత్రం వరకు ఒకే షిఫ్ట్లో మనం క్లాసెస్ చెబుతాం. అదే డబుల్ షిఫ్ట్ అనుకోండి, మార్నింగ్ ఒక షిఫ్ట్ అంటే మధ్యాహ్నం దాకా వచ్చి వెళ్ళిపోతారు, తర్వాత ఇంకో షిఫ్ట్ స్టార్ట్ అయ్యిద్ది. ఇలా రెండు షిఫ్ట్లు అనమాట. తర్వాత పైన ఉన్నది కూడా అంతే అనమాట. Single school more than one campus, ఎక్కువ క్యాంపస్ ఉండే అనుకోండి, ఒక స్కూలే ఎక్కువ క్యాంపస్ ఉంటే అప్పుడు పైది సెలెక్ట్ చేసుకుంటారు. Multiple schools on premises with different UDISE codes అంటే ఇక్కడ చాలా స్కూల్స్ ఉండి అదే ప్రిమిసెస్లో డిఫరెంట్ యూడైస్ కోడ్స్ ఉంటే అప్పుడు రెండో సెలెక్ట్ చేసుకుంటారు. దాదాపుగా మనందరికి వచ్చేసరికి సింగిల్ స్కూల్ సింగిల్ షిఫ్ట్ అనేది మనకి అప్లికబుల్ అవుతుంది. నెక్స్ట్ పై ఏమైనా మీకు అప్లికబుల్ అయితే వాటిని మీరు సెలెక్ట్ చేసుకోండి. తర్వాత ఇక్కడ ఇచ్చిన ఈ చెక్ బాక్స్ని సెలెక్ట్ చేసేసి ఫైనల్గా వెరిఫై అండ్ ప్రొసీడ్ మీద క్లిక్ చేయాల్సి ఉంటుంది. ఇలా క్లిక్ చేయగానే నెక్స్ట్ పాస్వర్డ్ని క్రియేట్ చేసుకోమంటుంది. ఈ పాస్వర్డ్ని మనం గుర్తుపెట్టుకోవాలి. సైన్ ఇన్ అయ్యేటప్పుడు ఈ పాస్వర్డ్తో మనం సైన్ ఇన్ అవుతాం కాబట్టి ఇక్కడ ఇచ్చే పాస్వర్డ్ అనేది మినిమం 8 క్యారెక్టర్స్ ఉండాలి. అదేవిధంగా ఒక స్మాల్ లెటర్, ఒక క్యాపిటల్ లెటర్, ఒక స్పెషల్ క్యారెక్టర్, ఈ కాంబినేషన్స్తో ఉండే విధంగా ఇక్కడ మీరు పాస్వర్డ్ని సెట్ చేసేసి కన్ఫర్మ్ పాస్వర్డ్ వద్ద కూడా సేమ్ అదే పాస్వర్డ్ ఇచ్చేసేసి సైన్ అప్ మీద క్లిక్ చేయండి. ఇలా సైన్ అప్ మీద క్లిక్ చేయగానే సైన్ అప్ కంప్లీటెడ్ అని చెప్పేసి ఈ విధంగా మనకి రావడం జరుగుతుంది. నెక్స్ట్ ఓకే మీద క్లిక్ చేయండి. ఇక్కడ ఓకే మీద క్లిక్ చేయగానే ఆల్రెడీ మనం ఇదే పేజీలో ఉన్నాం కాబట్టి డైరెక్ట్గా మనం లాగిన్ అయిపోయినట్లే. ఇంకా మనం స్పెషల్గా మనం లాగిన్ అవ్వాల్సిన అవసరం లేదు, అంటే సైన్ ఇన్ అవ్వాల్సిన అవసరం లేదు. ఒకవేళ మీరు బ్యాక్కి వెళ్ళిపోయారనుకోండి, మరలా ఈసారి ఏం చేస్తారంటే ఇప్పుడు మీరు రిజిస్ట్రేషన్ చేసుకున్నాం కదా ఈ విధంగా, తర్వాత మీరు డైరెక్ట్గా సైన్ ఇన్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసేసి మనం యూజర్ నేమ్ పాస్వర్డ్ ఇచ్చేసేసి లాగిన్ అవ్వగానే కరెక్ట్గా ఈ స్టెప్ అనేది ఓపెన్ అవుతుంది.
కాబట్టి ఈ విధంగా సైన్ ఇన్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ మనం చేయాల్సిన ప్రాసెస్ ఏంటనేది ఇప్పుడు చూద్దాం. దీంట్లో కంప్లీట్ స్కూల్ ప్రొఫైల్ అని చెప్పేసి కొంత ఇన్ఫర్మేషన్ అడుగుతుంది. Students enrolled in the school, boys girls ఎంతమంది ఉన్నారు ఇస్తాము, చిల్డ్రన్ విత్ స్పెషల్ నీడ్స్ ఇస్తాము, టీచింగ్ స్టాఫ్ ఇస్తాము, male female, total number of water points ఇస్తాము. ఇక్కడ మనకి ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇవ్వడం జరిగింది, ఆ వాటర్ పాయింట్స్ అంటే ఏంటనేది. తర్వాత టాయిలెట్స్ ఇన్ the schools బాయ్స్కి ఎన్ని, గర్ల్స్కి ఎన్ని, యూరినల్స్ బాయ్స్కి ఎన్ని, గర్ల్స్కి ఎన్ని. అదేవిధంగా నెక్స్ట్ దీంట్లో ఇక్కడ మనకి does the school have a functional system for safe disposal of waste water అంటే near drinking water stations or points. అంటే మనం డ్రింకింగ్ వాటర్ దగ్గర వాటర్ అనేది వేస్ట్ అవుతుంది కదా, ఆ వేస్ట్ వాటర్ని మీరు ఎలాంటి సిస్టమ్ని మన పాఠశాలలో ఉంది అనేది ఇక్కడ మనం సెలెక్ట్ చేసుకోవాలి. One of the best applicable ఉంది కదా, దీని మీద సెలెక్ట్ చేయండి. అంటే మనం వాటర్ వృధా కానీయకుండా, లేదంటే వాటర్ అనేది వేస్ట్ అవుతుంటే దానిని ఏ విధంగా మనం డిస్పోజల్ చేస్తున్నాం అనేది ఇక్కడ మనకు అప్లికబుల్ అయిన దాన్ని సెలెక్ట్ చేసుకుంటాము. నో సేఫ్ డిస్పోజల్ అరేంజ్మెంట్ అంటే ఎలాంటి అరేంజ్మెంట్ లేదు ఆ వేస్ట్ వాటర్కి సంబంధించి, అయితే మనం నో సేఫ్ అని చెప్పేసి సెలెక్ట్ చేసుకుంటాము. Disposal in functional soak pit, soak pit అనేది మనం ఫంక్షనల్లో ఉంటే అది సెలెక్ట్ చేసుకుంటాము. కిచెన్ గార్డెన్ అంటే ఆ వాటర్ మొత్తం కిచెన్ గార్డెన్లోకి పంపిస్తున్నాము అంటే దీన్ని సెలెక్ట్ చేసుకుంటాము. Connect to drain or channel, ఆ వాటర్ని మనం డ్రైన్లోకి పంపిస్తున్నాం అనుకుంటే దీన్ని సెలెక్ట్ చేసుకోవచ్చు. ట్రీటెడ్ ఫర్ రీయూజ్, రీయూజ్ కొరకు మనం ఏదైనా సిస్టమ్ ఉంటే మనం దీన్ని సెలెక్ట్ చేసుకుంటాం. ఈ విధంగా మనకి ఏదైతే అప్లికబుల్ అవుతుందో దానిని మాత్రమే ఇక్కడ మనం సెలెక్ట్ చేయాల్సి ఉంటుంది. సేమ్ అదే విధంగా దీంట్లో కూడా ఇంకొక క్వశ్చన్ చివరిలో, does the school have a functional system for safe disposal of waste water near hand washing station points అంటే హ్యాండ్ వాష్ దగ్గర వాటర్ అనేది బయటికి అంటే వేస్ట్ అవుతుంది కదా, ఆ వేస్ట్ అయిన వాటర్ని మీరు ఏ విధంగా ఉపయోగించుకుంటున్నారు. సేమ్ ఇందాకట్లాగానే మనకి అప్లికబుల్ అయిన దాన్ని సెలెక్ట్ చేసుకుంటాము. ఏమీ లేకపోతే మాత్రం ఫస్ట్ సెలెక్ట్ చేస్తాము. సెలెక్ట్ చేసేసి సేవ్ అండ్ నెక్స్ట్ మీద క్లిక్ చేయాల్సి ఉంటుంది. మనం సేవ్ అండ్ నెక్స్ట్ మీద క్లిక్ చేయగానే నెక్స్ట్ ఈ విధంగా వస్తుంది. ఇక్కడ ఈ స్టెప్స్లో ఏవైనా సరే మనం అంటే సర్వర్ ప్రాబ్లం కానీ ఏదైనా కారణాల చేత మనం బయటికి వెళ్ళిపోతే నో ప్రాబ్లం, ఎప్పటికప్పుడు ఈ స్టెప్స్ అనేవి సేవ్ అవుతాయి కాబట్టి నెక్స్ట్ నుంచి కంటిన్యూ అవుతాయి అనమాట. లాగిన్ అవ్వగానే మీరు ఆటోమేటిక్గా నెక్స్ట్ నుంచి కంటిన్యూ అయిపోతారు. నెక్స్ట్ ఇక్కడ ఈ కింద చూపించిన ఈ ఇయర్స్లో స్వచ్ఛ విద్యాలయ పురస్కారం అనేవి ఎప్పుడైనా మీరు గెలుచుకున్నారని చెప్పి అడుగుతుంది. గెలుచుకుంటే ఎస్ అనే ఉండే, లేదంటే నో అని చెప్పి ఇచ్చేసేసి సేవ్ అండ్ నెక్స్ట్ మీద క్లిక్ చేయండి. నెక్స్ట్ ఇది ఏంటంటే స్వచ్ఛత యాక్షన్ ప్లాన్. ఇది దాదాపుగా అన్ని పాఠశాలలో ఇంప్లిమెంట్ చేయాలి కాబట్టి ఎస్ అని ఇస్తాము. ఈ కిందది కూడా ఈ స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్ ఇది కూడా అందరూ అమలు చేయాలి కాబట్టి వీటన్నిటిని మనం అమలు చేస్తున్నారా అని చెప్పి అడుగుతుంది. ఇక్కడ మనకి ఏదైతే అప్లికబుల్ అవుతుందో దానిని ఇక్కడ మనం సెలెక్ట్ చేసేసుకొని సబ్మిట్ మీద క్లిక్ చేస్తే ఇంతటితో రిజిస్ట్రేషన్ అనేది 100% సక్సెస్ అయినట్లే. ఎందుకంటే ఇప్పుడు దాకా మనం చేసింది ఏంటంటే ప్రొఫైల్ అప్డేట్ చేసాం. ప్రొఫైల్ 3 స్టెప్స్ ఉంటాయి.
ఈ 3 స్టెప్స్ అనేవి ఇప్పుడు కంప్లీట్ అయిపోయినాయి. ఇంతటితో మనకి రిజిస్ట్రేషన్ అనేది అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ మనకి అసలైంది రేటింగ్స్ అనేవి ఇప్పుడు మనకు ఓపెన్ అవుతాయి. దీంట్లో మొత్తం వచ్చేసరికి 6 కేటగిరీస్ ఉంటాయి. ఫస్ట్ వచ్చేసరికి వాటర్, సెకండ్ టాయిలెట్, మూడోది వచ్చేసరికి హ్యాండ్ వాషింగ్ విత్ సోపు, తర్వాత ఆపరేషన్ అండ్ మెయింటెనెన్స్, తర్వాత behaviour change and capacity building, mission life activities. ఈ విధంగా మొత్తం 6 కేటగిరీస్ ఉంటాయి. ఒక్కొక్క కేటగిరీస్లో ఎన్నెన్ని క్వశ్చన్స్ అనేవి ఇక్కడ మనకు చూపిస్తాయి అన్నమాట. ఫస్ట్ కేటగిరీలో 9 క్వశ్చన్స్, అక్కడ 0/9 అంటే మనం ఈ 9 క్వశ్చన్స్కి ఎలాంటి ఆన్సర్ చేయలేదని. ఇలా ఎప్పటికప్పుడు మనం స్టేటస్ని ఇక్కడ మనం చెక్ చేసుకోవచ్చు. ఇక్కడ మనకి 9/9 రావాలి, తర్వాత 10/10 రావాలి, తర్వాత 6/6, 13/13, తర్వాత 8/8, 12/12, ఈ విధంగా రావాలన్నమాట. తర్వాత దీంట్లోనే ఇవన్నీ క్వశ్చన్లు ఇచ్చిన తర్వాత అప్లోడ్ ఫొటోస్ అని చెప్పేసి ఇక్కడ ఫొటోస్ని కూడా అప్లోడ్ అనేది చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు ఈ రెండింటి గురించి చూద్దాం. ఇది ఒక సర్వే అనమాట. ఈ సర్వే అనేది మన పాఠశాలలో ఏ విధంగా అయితే ఉన్నాయో వసతులు అలాగే ఇవ్వాలన్నమాట, యాక్యురేట్గా ఇవ్వాల్సి ఉంటుంది. కాబట్టి ఇప్పుడు ముందుగా 1 by 1 open చేద్దాము. ముందుగా ఫస్ట్ వచ్చేసరికి వాటర్, ఇక్కడ పైన not started అని ఉంది, ఎందుకంటే ఇంకా స్టార్ట్ చేయలేదు కాబట్టి ఆ విధంగా ఉంటుంది. ఫస్ట్ ఈ వాటర్ మీద క్లిక్ చేయండి. దాని కొరకు కింద యారో ఉంది కదా, ఈ యారో మీద క్లిక్ చేస్తే ఇక్కడ మనకి వాటర్కి సంబంధించి ఇక్కడ మనకు ఓపెన్ అవుతుంది. దీంట్లో మొత్తం 9 క్వశ్చన్స్ ఉన్నాయి. ఆ 9 అనేవి ఇక్కడ మనకు పైన కనిపిస్తాయి. ఇక్కడ ఆన్సర్లు ఉంటాయి, క్వశ్చన్ ఉంటుంది, ఆన్సర్ ఉంటుంది. అవి ఇచ్చేసేసి అంటే వాటిని సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకొని నెక్స్ట్ స్టెప్ మీద క్లిక్ చేయాలి. అవి సెలెక్ట్ చేసి కింద నెక్స్ట్ అని ఉంటుంది. అప్పుడు నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్తుంది. దీంట్లో ఇక్కడ డ్రాఫ్ట్ ఉంటుంది, తర్వాత నెక్స్ట్ స్టెప్ ఉంటుంది, గో టు డాష్ బోర్డ్, ఈ విధంగా మనకి మెనూ ఉంటుంది. దీంట్లో ఫస్ట్ వచ్చేసరికి what is the main source of drinking water available in the school campus. ఈ క్వశ్చన్స్ అన్ని కూడా మన పాఠశాలకే మన పాఠశాలలో ఉన్నట్లుగానే ఇక్కడ మనం ఇవ్వాలి. కాబట్టి ఇవి పాఠశాలను బట్టి ఈ క్వశ్చన్స్ అనేవి ఆన్సర్ అనేది మారుతుందన్నమాట. ఈ విధంగా మనకు మన పాఠశాలలో ఉన్న వసతిని బట్టి మనం సెలెక్ట్ చేసేసుకొని తర్వాత ఇక్కడ మనకి క్వశ్చన్ నోట్స్ అని చెప్పి ఇక్కడ ఉంటుందన్నమాట. ఇక్కడ కొన్ని నోట్స్ కూడా ఉంటాయన్నమాట. పైన అంటే ఎక్స్ప్లెనేషన్ చేస్తారు ఆ క్వశ్చన్కి సంబంధించి. తర్వాత మనం నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్తానికి నెక్స్ట్ మీద క్లిక్ చేయాలి. అప్పుడు రెండో క్వశ్చన్ అనేది ఇక్కడ మనకి కనిపిస్తుంది. ఈ విధంగా కింద ఉన్న నెక్స్ట్ని క్లిక్ చేయండి. ప్రీవియస్కి వెళ్ళాలంటే మరలా ప్రివ్యూ మీద క్లిక్ చేయండి. అంటే ప్రీవియస్ PREV ఉంది కదా, దీని మీద క్లిక్ చేస్తే ప్రీవియస్ క్వశ్చన్కి వెళ్తారు. ఇప్పుడు ఈ సెకండ్ క్వశ్చన్ ఇదేంటంటే సెకండ్ వచ్చేసరికి యాడిక్వేట్ డ్రింకింగ్ వాటర్, అంటే విద్యార్థులకి సరిపోయినంతగా వాటర్ అవైలబుల్గా ఉందా అని చెప్పి అనమాట. మీ పాఠశాలలో ఎలాగైతే ఉంటుందో అలాగే సెలెక్ట్ చేసేసేసుకొని కింద నెక్స్ట్ మీద క్లిక్ చేయండి. అప్పుడు థర్డ్ క్వశ్చన్కి వెళ్తుంది. How is drinking water stored and handled by most of the students. ఇది కూడా అంతే అనమాట. మనకి అప్లికబుల్ అయిన దాన్ని మన పాఠశాలను బట్టి సెలెక్ట్ చేసుకుంటాము. తర్వాత is the drinking water treated regularly, మన పాఠశాలలో ఏదైతే అప్లికబుల్ అవుతుందో దాన్ని ఇక్కడ మనం సెలెక్ట్ చేసేసుకొని తర్వాత నెక్స్ట్ మీద క్లిక్ చేస్తాము. తర్వాత ఫిఫ్త్ క్వశ్చన్ వస్తుంది, is the quality of drinking water tested from the authorized lab. తర్వాత sixth question, how many functional drinking water points are there in the school. ఇది మనకి ఏదైతే అప్లికబుల్ అవుతుందో ఈ విధంగా మనం మన పాఠశాలకు అప్లికబుల్ అయిన దాన్ని ఇస్తాము. తర్వాత ఎనిమిది వచ్చేసరికి what is the main source of water used for hand washing before PM Poshan. PM Poshan అంటే మిడ్ డే మీల్కి సంబంధించింది అనమాట. మనకి ఏదైతే అప్లికబుల్ అయిందో దానిని ఇక్కడ మనం సెలెక్ట్ చేసుకుంటాము. ఈ విధంగా మనకి 9 క్వశ్చన్లు అయిపోయినాయి. ఆటోమేటిక్గా ఇక్కడ చూడండి పైన టాయిలెట్ అని చెప్పి వచ్చేసింది, అంటే నెక్స్ట్ సెక్షన్కి వెళ్ళిపోయింది. ఈ విధంగా నెక్స్ట్ సెక్షన్కి ఆటోమేటిక్గా వెళ్ళిపోతుంది. టోటల్ వచ్చేసరికి 61 క్వశ్చన్స్ ఉంటాయి. ఈ సెకండ్ టాయిలెట్ దాంట్లో 10 నుంచి 21 వరకు క్వశ్చన్స్ ఉంటాయి. వీటిని కూడా అంతేనమాట. మన పాఠశాలలో ఏదైతే అప్లికబుల్ అవుతుందో దాన్ని కూడా మనం సెలెక్ట్ చేస్తాము. దాదాపుగా ఇవన్నీ జనరలే ఉంటాయి. ఇక్కడ చూడండి, ఇక్కడ మనం సెలెక్ట్ చేసే దాన్ని బట్టి not applicable అయిపోతాయి అనమాట. అంటే ఇక్కడ నేను ఫస్ట్ సెలెక్ట్ చేశాను అనుకో, ఇక్కడ there are no toilets, అసలు టాయిలెట్సే లేవు బాయ్స్ గర్ల్స్. అప్పుడు ఈ 11, 13, 14, 15 ఇవన్నీ డిజేబుల్ అయిపోతాయి, అంటే అవి not applicable అయిపోతాయి అనమాట. ఈ విధంగా మనం ఇచ్చే క్వశ్చన్స్ ఆన్సర్ని బట్టి ఇక్కడ మనకి ఇవి ఎనేబుల్ అవుతాయి. కాబట్టి మీ పాఠశాలలో ఎలాగైతే ఉందో ఆ పరిస్థితి, అంటే ప్రస్తుత పరిస్థితిని బట్టి ఇక్కడ మీరు ఆ కండిషన్ ఇవ్వండి. అప్పుడు మీకు అప్లికబుల్ అయ్యే క్వశ్చన్స్ అన్నీ కూడా ఎనేబుల్లో ఉంటాయి. గ్రే కలర్లో వచ్చినాయి అంటే అవి మీకు అప్లికబుల్ కానట్టు అనమాట. ఈ విధంగా మీరు ఇచ్చేసి నెక్స్ట్ మీద క్లిక్ చేయగానే తర్వాత how many toilet seats in working condition does the school have any for boys and girls. ఇక్కడ బాయ్స్ గర్ల్స్కి ఎన్నెన్ని టాయిలెట్ సీట్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయో ఇక్కడ నెంబర్ ఇచ్చేసేసి నెక్స్ట్ మీద క్లిక్ చేస్తాము. తర్వాత 12th వచ్చేసరికి ఈ విధంగా క్వశ్చన్ ఉంటుంది. ఇంకా ఇవి చదువుకుంటూ వెళ్తే చాలా సేపు పడుతుంది కాబట్టి నేను ఫాస్ట్గా మీకు చూపించేస్తున్నాను. ఈ విధంగా ఈ టాయిలెట్ సంబంధించి క్వశ్చన్స్ ఉన్నాయి. తర్వాత నెక్స్ట్ వచ్చేసరికి హ్యాండ్ వాషింగ్ విత్ సోపు. ఇది 22 క్వశ్చన్ నుంచి 27 క్వశ్చన్స్ దాకా ఉంటాయి. దీంట్లో అడిగిన క్వశ్చన్స్ మీకు ఫాస్ట్గా చూపించేస్తాను. ఇవంతా జనరలే కాబట్టి ఒకసారి చూడండి. ఈ విధంగా 27 క్వశ్చన్స్ దాకిస్తే మనకి అది ఆ టాపిక్ అయిపోయింది. నెక్స్ట్ ఆపరేషన్ అండ్ మెయింటెనెన్స్కి సంబంధించింది అనమాట. దీంట్లో 28 నుంచి 40 దాకా మనకి క్వశ్చన్స్ ఉంటాయి. దీంట్లో 28th question అనేది మనకి ఈ విధంగా ఉంది. తర్వాత నెక్స్ట్ మీద క్లిక్ చేస్తే 29, తర్వాత 30, తర్వాత 31, తర్వాత 32, తర్వాత 33, 34, తర్వాత 35, తర్వాత 36, 37, 38, 39, 40. ఈ విధంగా మనకి క్వశ్చన్స్ ఉన్నాయి. తర్వాత మనకి నెక్స్ట్ సెక్షన్ వచ్చేసరికి behaviour change and capacity building. ఇది వచ్చేసరికి 41 నుంచి 49 దాకా క్వశ్చన్స్ ఉంటాయి. వీటిల్లో ఏ క్వశ్చన్స్ అడుగుతున్నారు అనేది ఇప్పుడు చూద్దాం. ఫస్ట్ వచ్చేసరికి ఈ విధంగా ఉంది. తర్వాత నెక్స్ట్ 42 క్వశ్చన్, తర్వాత 43, తర్వాత 44, తర్వాత 46. అంటే మనకి ఇక్కడ 45 అనేది ఈ పాఠశాలకి అప్లికబుల్ కాదు కాబట్టి డిజేబుల్లో ఉందన్నమాట. నెక్స్ట్ 47, 48, 49 ఈ విధంగా మనకి క్వశ్చన్స్ ఉంటాయి. ఇవి కూడా అంతే అనమాట. మన పాఠశాలకి ఏదైతే అప్లికబుల్ అవుతుందో దాన్ని మనం సెలెక్ట్ చేసుకుంటాము. నెక్స్ట్ ఫైనల్ వచ్చేసరికి మిషన్ లైఫ్ యాక్టివిటీస్ అనమాట. ఇది వచ్చేసరికి 50 నుంచి 60 దాకా క్వశ్చన్స్ ఉంటాయి. వీటిలో ఏమేమి క్వశ్చన్స్ అడుగుతున్నారు అనేది ఇప్పుడు మీకు చూపిస్తాను. 50ది ఈ క్వశ్చన్. నెక్స్ట్ 50లోనే ఇంకొక క్వశ్చన్ ఉందన్నమాట. తర్వాత నెక్స్ట్ మీద క్లిక్ చేస్తే 51, తర్వాత 52, తర్వాత 53, తర్వాత 54, 55, 56, 57, 58, 59, 60. ఈ విధంగా మొత్తం 60 క్వశ్చన్స్ ఉన్నాయి. వీటన్నిటికీ కూడా మనకి ఏదైతే అప్లికబుల్ అవుతుందో ఆ ఆన్సర్ని సెలెక్ట్ చేసేసుకోవాలి. ఈ విధంగా మొత్తం 60 క్వశ్చన్స్ ఇచ్చిన తర్వాత మనం ఏం చేయాలంటే నెక్స్ట్ స్టెప్ ఉంది కదా, దీని మీద క్లిక్ చేయాలి. దీని మీద క్లిక్ చేస్తే అప్లోడ్ ఫొటోస్లోకి వెళ్తుంది అనమాట. ఇది ఫైనల్ స్టెప్. దీంట్లో మనం ఫొటోస్ని కూడా ఇక్కడ మనం అప్లోడ్ చేయాలి. ఇక్కడ మనం ఏమేమి ఫొటోస్ అడుగుతున్నారనేది చూద్దాం. ఇక్కడ ఈ ఫొటోస్ యొక్క సైజ్ వచ్చేసరికి 4 MB ఉండాలి, JPGలోనే ఉండాలన్నమాట. ఇక్కడ వీటిల్లో మనం ఇచ్చిన సమాచారాన్ని బట్టి కొన్నిటికి కంపల్సరీగా రిక్వైర్డ్ అని చెప్పి చూపిస్తుంది. Required one photo, required one photo. దీంట్లో మనకి ఏమేమి ఫొటోస్ అడిగారంటే front view of the school and premises, next photo of main water point, rain water harvesting, next school yard showing overall cleanliness of school premises, next separate functional toilets, next functional toilets for CWSN, waste disposal management, nutrition garden, next incinerator, next facilities for hand washing with soap after use of toilets and before MDM, next water quality testing report, next teacher training certificate, photo of functional solar panel system. Next ఈ 14th వచ్చేసరికి మనకి ఎకో క్లబ్స్ ఫర్ మిషన్ లైఫ్లో మనల్ని నోటిఫికేషన్ని ఆన్లైన్లో అప్లోడ్ చేయమన్నారనమాట. ఇది ఎవరైతే అప్లోడ్ చేశారో వారు ఆ నోటిఫికేషన్ని దీంట్లో కూడా ఆ ఎవిడెన్స్ కొరకు ఇక్కడ అప్లోడ్ అనేది చేయాల్సి ఉంటుంది. అంటే మనం ఆన్లైన్లో ఏదైతే అప్లోడ్ చేసామో ఆ నోటిఫికేషన్ ఇక్కడ అప్లోడ్ చేయాలి. ఇది ఆల్రెడీ హై స్కూల్ వారు చేశారు.
అదేవిధంగా Eco Clubs for Mission Life దీంట్లో మనం చేసిన యాక్టివిటీస్ని కూడా అక్కడ ఒక ఫోటో కూడా ఇక్కడ 50th దాంట్లో అప్లోడ్ అనేది చేయాల్సి ఉంటుంది. ఈ విధంగా మనం ఫొటోస్ను కూడా అప్లోడ్ అనేది చేయాల్సి ఉంటుంది. మొదటిది ఉంది కదా, ఫ్రంట్ వ్యూ ఒకటి, main water point, next rain water harvesting, ఈ మూడు కంపల్సరీగా మనం ఇస్తాము. ఇంకా మిగతావన్నీ కూడా అప్లికబుల్, అంటే మనం ఇచ్చిన డేటాను బట్టే మనం ఆ రిక్వైర్మెంట్ని బట్టి మనం అప్లోడ్ చేయాలి ఇక్కడ. ఎందుకంటే ఇక్కడ మనకి ఫైనల్ ప్రివ్యూ అనేది ఈ ఏవైతే కంపల్సరీ అంటే మనం ఇచ్చిన డేటాను బట్టి ఏవైతే ఫొటోస్ అప్లోడ్ చేయాలో వాటిని అప్లోడ్ చేసిన తర్వాత మాత్రమే ఈ ఫైనల్ ప్రివ్యూ అనేది ఇట్టా బ్లూ కలర్లోకి ఎనేబుల్ అవుతుంది. లేదంటే ఫైనల్ ప్రివ్యూ అనేది మీకు కనిపించదు అనమాట. ఫైనల్గా మనం సబ్మిట్ చేయాలి కదా, అలా సబ్మిట్ చేయాలంటే ఫొటోస్ రిక్వైర్డ్ అయిన ఫొటోస్ మనం అప్లోడ్ చేయాలి. అన్నీ చేయాల్సిన అవసరం లేదు. మనం ఇచ్చిన డేటా ప్రకారం మొదటి మూడు చేయాల్సిందే కంపల్సరీగా. ఇంకా మిగతావన్నీ కూడా మీకు మీరు ఇచ్చిన డేటా ప్రకారం ఇచ్చేసేయాలి. మొత్తం మీద ఈ ఫొటోస్ను కూడా మనం ఇక్కడ అప్లోడ్ చేయాలి. 4 MB లోపు ఇక్కడ మనం అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఇవి అప్లోడ్ అయిన తర్వాత మనం ఫైనల్గా ఫైనల్ ప్రివ్యూ మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేస్తే మనం ఇచ్చిన ఈ 60 క్వశ్చన్స్కి సంబంధించి ఆన్సర్లు అవన్నీ కూడా ఇక్కడ మనకు కనిపిస్తాయి. అదేవిధంగా ఇక్కడ మనకి ఫైనల్ సబ్మిట్ అని చెప్పి ఉంటుంది. వీటిలో ఏమైనా మిస్టేక్స్ ఉంటే మరలా బ్యాక్కి వెళ్ళి సెర్చ్ చేసుకోవచ్చు. అంతా ఓకే అనుకుంటే మీరు ఫైనల్ సబ్మిట్ మీద క్లిక్ చేయండి. అప్పుడు కన్ఫర్మ్ ఫైనల్ సబ్మిషన్ అని చెప్పి అడుగుతుంది. మీరు సబ్మిట్ మీద క్లిక్ చేయగానే ఈ విధంగా కంగ్రాచులేషన్స్, సర్వే సబ్మిటెడ్ సక్సెస్ఫుల్లీ అని చెప్పేసి ఈ విధంగా మీకు రావడం చూపిస్తుంది. నెక్స్ట్ మరలా మీరు గో టు డాష్ బోర్డ్లోకి వెళ్ళిపోండి. ఇలా వెళ్ళిపోతే ఇక్కడ మీకు అన్నీ కంప్లీట్ అయిపోయినట్లుగా ఇక్కడ మీకు డాష్ బోర్డు కూడా చూపించడం జరుగుతుంది. అదేవిధంగా మీరు అప్లోడ్ చేసినవి కూడా అప్లోడెడ్ ఫొటోస్లోకి వెళ్ళి మీరు చెక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇక్కడ మీకు పైన ప్రివ్యూ ఉంది కదా, ఈ ప్రివ్యూలోకి వెళ్ళిపోయి మీరు సబ్మిట్ చేసిన మొత్తాన్ని, ఆ డేటా మొత్తాన్ని పీడిఎఫ్లోకి డౌన్లోడ్ చేసుకోవచ్చు. డౌన్లోడ్ పీడిఎఫ్ మీద క్లిక్ చేస్తే మనకి ఎడిట్ అనేది ఉండదు. ప్రజెంట్ అయితే మనకి డేటా అంతా సబ్మిట్ అయిపోయింది కాబట్టి 100% ఈ వర్క్ అనేది కంప్లీట్ అయిపోయినట్లే. ఈ విధంగా అన్ని పాఠశాలల వారు లీప్ యాప్లో స్వచ్ఛ ఏవం హరిత విద్యాలయ రేటింగ్ను ఈ విధంగా సబ్మిట్ అనేది చేయాల్సి ఉంటుంది.